హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు ఒక రేకుల ఇంటికి పీవీ సీలింగ్ చేస్తున్నాం. అదేవిధంగా గూన పెంకుల ఇల్లు, రెండు రూములు. ముంగట మనకు మెయిన్ హాల్ రేకులది. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియోలో చూసుకున్నట్లయితే గుణ పెంకుల ఇంటికి పీవీ సీలింగ్ చేస్తున్నాం. ఏ విధంగా చేస్తున్నాం అనేది ఈ వీడియోలో మీరు చూసుకోవచ్చు. ఆల్రెడీ ఛానల్ ఫిట్టింగ్ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, అదేవిధంగా మనకు ఏంటంటే మీకు కూడా చాలా లుక్ ఉంటుంది పీవీ సీలింగ్. నెక్స్ట్ రూమ్లోకి వెళ్దాం. ఈ నెక్స్ట్ రూమ్లో కూడా మనకు ఆల్రెడీ ఛానల్ ఫిట్టింగ్ అయిపోయింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాంటివి సీలింగ్ చేయించుకోవాలంటే మీరు కూడా చాలా చక్కగా చేసుకోవచ్చు. గూన పెంకుల ఇల్లు ఇది. చూడండి, అదేవిధంగా ఆల్రెడీ ఛానల్స్ అయిపోయింది, వైరింగ్ కూడా అయిపోయింది. ఇప్పుడు మనం పీవీసీ సీలింగ్ షీట్స్ చూద్దామా. ఈ పీవీసీ సీలింగ్ షీట్స్ చూసారు కదా ఫ్రెండ్స్. అదేవిధంగా ఇది మనకు వైట్ లైన్ పీవీసీలో ఆల్రెడీ వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. చూడండి, టోటల్ వర్క్ మొత్తం కంప్లీట్ అయింది. మనకు పైన PVC white line, silver line, మనకు స్టెప్లో వేరే కలర్ వేసాము. చూసారా ఫ్రెండ్స్, ఇంతకుముందు ఎలా ఉన్నది ఛానల్స్ కొట్టినప్పుడు, ఇప్పుడు ఎలా ఉన్నది. మీరు కూడా ఇలా చక్కగా చేసుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, అలాగే ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కానీ మాకు కామెంట్ చేయొచ్చు. చూసారా ఫ్రెండ్స్, thank you.